హాయ్ అండి, ఈరోజు మనం క్యాప్సికమ్ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్ సింపుల్గానే ఉంటాయి నా కూరలు. అలాగే ఇది కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం, ఓకేనా? క్యాప్సికమ్ని ఇప్పుడు ఇలా గింజలు తీసేసుకుందాం అన్నమాట. గింజలు తీసేసుకుని ఇలాగా ఇది పడేయాలి ఇవి, ఓకేనా? క్యాప్సికమ్ దీన్ని ముక్కలు ముక్కలు చేసుకుందాం, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకుందాం అన్నమాట, ఓకేనా? ఓకేనా? మూకుడు పెట్టుకున్నాము, స్టవ్ వెలిగించుకున్నాము. వెలిగించుకుని ఇప్పుడు కొంచెం నూనె వేద్దాం. దీంట్లో కూడా ఎక్కువ నూనె పట్టదు, చాలా తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని కొంచెం వేయించుకుందాం. కిక్కి కిక్కి కిక్ కార్ సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి. మనం వీడియో చేస్తున్నాం కదా అని అందరినీ ఆగి ఉంటే ఆగిపోరు కదా, అందుకోసం అది డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి చుట్టూతా అపార్ట్మెంట్లో, ఓకేనా? ఇప్పుడు ఇది వేగింది కదా కొంచెం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి పెట్టుకున్నాను, అవి కొంచెం వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసి వేయలేదు, కారం వేస్తాను అన్న దీంతో నేను దానివల్ల వేయలేదు. నేను వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవడంలో తప్పులేదు. ఇది కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగాయి కదా, మరి ఎర్రగా వేగిపోక్కర్లేదు, దీంట్లో కూడా మగ్గుతాయి కాబట్టి క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలిపేస్తూ, మరీ హైలోనూ కాదు మరీ సిమ్లోనూ కాదు, అలా మూత పెట్టుకుందాం. పెట్టుకుని మూత పెట్టుకుందాం. కొంచెం అలా వేగుతూ ఉంటాయి అన్నమాట, మగ్గుతూ ఉంటాయి, వేగడం కాదు సారీ, మగ్గుతూ ఉంటాయి, ఓకేనా? మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుకుంటూ ఉండాలి ఇలాగా.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గాయి కాబట్టి ఉప్పు కూడా వేసేసుకుంటాం. ఉప్పు నేను ఎప్పుడు ఎందుకు వేస్తానంటే ఫస్ట్ మధ్యలోనే ఆ ఉప్పు నీళ్లు కూడా ఉంటాయి కదా, అవి కూడా బాగా ఎగిరిపోయి మనకి ఉప్పుతో నీళ్ళతో కూడా ఇదయ్యి ఉప్పు బాగా కలిసి మనకి ఏంటవుతుందంటే ఉడుకుతుంది అన్నమాట. బాగా వే వేయించడం కన్నా అదే మగ్గుతుంది అన్నమాట ఆ ఉప్పు దీంతో కూడా. అందుకోసం అలా ముందుకు వేసేస్తూ ఉంటాను అన్నమాట. అలా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసారా ఈ కలర్ వచ్చింది కదా, కొంచెం కలర్ మారింది కదా, అందుకోసం మనం ఇంకా మూత పెట్టక్కర్లే. ఇంకా బాగా వేగుతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తాం కదా, ఇంకా కారం ఒకటే వేసుకోవాలి. కారం కూడా వేసుకుందాము. ఇంకా కాసేపు కొంచెం పడ్డాందో లేదో చూద్దాం. మొక్క అటువంటింది ఇంకా, కానీ కొంచెం పచ్చి వాసన అలా వస్తుంది. కొంచెం సేపు వెయిట్ చేద్దాం.
నువ్వు నాకు ఒక గుడ్డ ఇచ్చావు కదా.
ఇప్పుడు చూడండి ఇంకా అయిపోయింది, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం కూడా తగినంత ఉప్పు ఎలాగో కారం కూడా అలాగే వేసుకోవాలో వేసుకోవాలి, తినే వాళ్ళని బట్టి. పిల్లలు ఉన్నవాళ్ళు తక్కువ వేసుకుంటారు కదా, అలా అన్నమాట, తినే వాళ్ళని బట్టి. ఓకేనా? కారం కూడా వేగుతూ ఉంటే మనం ఇప్పుడు దీంట్లో ముఖ్యమైనది ఒకటి వెయ్యాలి. ఇది ఇది కంపల్సరీగా వేసుకుంటే దీంట్లో ఈ కూరకే చాలా టేస్ట్ వస్తుంది. ఇదేంటంటే శనగపిండి. చూసారా, ఈ శనగపిండిని ఈ చెంచాలతోటి రెండు చెంచాలు వేస్తున్నాను. రెండు ఫుల్ చెంచాలు వేసాను. దీన్ని కొంచెం ఈ శనగపిండి వాసన పోయేదాకా వేయించుకుందాం కాసేపు. ఇప్పుడు పొడి పొడిలాడిపోతుంది అనమాట కూర. చాలా బాగుంటుంది. ఇలాగా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో వేసుకున్న ఇది చపాతీలో కన్నా కూరలోకి బాగుంటుంది. ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి కాసేపు వేయించుకొని పచ్చివాసన పోయేదాకా, ఈ శనగపిండిలో ఉండలు అవి ఉంటాయి కదా, అవి కూడా చూసుకుని అవి కూడా పోయేదాకా, అవి కూడా ఉండకుండా పోయేదాకా కాదు, ఉండకుండా చూసుకుని కాసేపు వాసన రాకుండా ఉండేటట్టు చూసుకుని అలా వేయించుకొని కట్టేసుకోవాలన్నమాట. ఒక్క నిమిషం దగ్గరుంటే ఇంకా మళ్ళీ పెట్టి వెళ్ళిపోకూడదు, ఇలా నుంచునే కలుపుకోవాలి ఒక్క నిమిషమే. ఎందుకంటే శనగపిండి కూడా తొందరగా ఇదైపోతుంది, మాడిపోతుంది అన్నమాట. అందుకని ఎక్కువసేపు కాకుండా ఒక్కసారి అలా నుంచుని కలుపుకుంటే ఒక్క నిమిషం మనం బాగుంటుంది. అంతే, వేగిపోయింది. శనగపిండి కూడా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేయడమే. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.